Welcome to Agmarks. పసుపు సాగు చేసే రైతులకు ఇది మంచి అవకాశం. తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో ఆరోగ్యమైన నాట్లను తయారు చేసే సాంకేతిక పద్ధతే Pro-Tray Nursery. అసలు దీన్ని ఎలా ఏర్పాటు చేయాలి, ఈ పద్ధతి వల్ల ప్రయోజనాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుపు సాగు చేసే రైతులు సాధారణంగా చేతికి నచ్చిన ఆరోగ్యకరమైన విత్తన దుంపలను ఎంపిక చేసుకొని వాటిని తర్వాత సంవత్సరం నాటేందుకు భద్రపరుస్తారు. ఇప్పటి వరకు పసుపులో నారు పద్ధతి సాంప్రదాయంగా ఉండకపోయినా ప్రస్తుత వ్యవసాయ సాంకేతికతతో పాటు వాతావరణ మార్పులను దృష్టిలో పెట్టుకొని Pro-Tray Nursery పద్ధతిని అనుసరించటం వల్ల పంట దిగుబడితో మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ విధానం చాలా ఉపయోగకరమైనదైనా చాలామంది రైతులకు ఇంకా ఈ Pro-Tray Nursery పద్ధతి గురించి పూర్తిగా అవగాహన లేదు. కనుక ప్రయోజనాలు తెలుసుకొని ఈ పద్ధతి అనుసరించవచ్చు. మరి Pro-Tray Nursery పద్ధతి ప్రయోజనాలు ఎలా ఉంటాయో చూద్దాం. విత్తన దుంపలను కీటకనాశనలు మరియు శిలీంద్రనాశనులతో శుద్ధి చేయటం ద్వారా మొక్కలు నాటిన తర్వాత వాటిని ఆశించే కీటకాలు, వ్యాధుల నుంచి ముందుగానే రక్షణ పొందుతాయి. దీనివలన మొక్కలు బలంగా, ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడికి దారితీస్తాయి. తద్వారా రైతులు ఆర్థికంగా నష్టపోకుండా ఆరోగ్యకరమైన పంటను సాగు చేయగలుగుతారు. ప్రోట్రేలతో పెంచిన మొక్కలు సాధారణంగా 28 నుంచి 35 రోజుల్లో నాటడానికి సిద్ధంగా తయారవుతాయి. ఇవి ముందుగానే దుంపల అభివృద్ధిని ప్రారంభించడంతో మొక్కలను పొలంలో నాటిన తర్వాత పూర్తి పంటకాలం తక్కువగా ఉండి త్వరగా దిగుబడి ఇవ్వగలుగుతాయి. దీనివల్ల వ్యవసాయ ఖర్చులు తగ్గటంతో పాటు సమయాన్ని కూడా ఆదా చేసుకోవచ్చు. ప్రోట్రేల్లో నాటిన విత్తన దుంపలకు సమానమైన వాతావరణం, మేనేజ్మెంట్ లభించటం వల్ల ప్రతి మొక్క కూడా సమానంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. దీనివలన పంట సమంగా పెరిగి మంచి దిగుబడికి దారితీస్తుంది. ప్రోట్రేలలో పెంచిన నారులో వేర్ల వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల నారు నాటే సమయంలో మొక్కలను సులభంగా పీకి వేర్లకు నష్టం లేకుండా నాటటం సాధ్యమవుతుంది. దీని ఫలితంగా మొక్కలు కొత్త భూమిలో త్వరగా ఒదిగిపోయి బలంగా పెరిగి పొలంలో మంచి స్థిరత్వాన్ని సాధిస్తాయి. ప్రోట్రేలలో పసుపు దుంపలు పెంచటం వల్ల క్షేత్ర నర్సరీలతో పోలిస్తే తక్కువ మొత్తంలో నీరు మరియు ఎరువులు సరిపోతాయి. ప్రతికూల క్షేత్ర పరిస్థితులను ఎదుర్కొనటానికి నియంత్రిత వాతావరణంలో మొక్కలను పెంచడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇవి తేమ, ఉష్ణోగ్రత, కీటకాలు వంటి అంశాల నుండి రక్షణ పొందుతూ ఆరోగ్యంగా పెరిగి మంచి అభివృద్ధిని సాధిస్తాయి. విత్తన దుంపలను నేరుగా నాటడంతో పోలిస్తే ఒక కణుపు దుంప నాటడం వల్ల విత్తన దుంపల పరిమాణం మరియు సంఖ్య తగ్గించుకొని సాగు ఖర్చు ఆదా చేసుకోవచ్చు. కొత్త పసుపు రకాల సాగులో ఒక్కో విత్తన దుంపను చిన్న భాగాలుగా కట్ చేస్తే తక్కువ దుంపలతో ఎక్కువ మొక్కలు తయారవుతాయి. ఇలా చేయటం వల్ల ఖరీదైన కొత్త రకాలను సులభంగా ఆదాయంగా సాగు చేయవచ్చు. ప్రయోజనాలను చూసాం కదా, మరి ఇప్పుడు ప్రోట్రేలలో పసుపు మొక్కలను దశల వారీగా ఎలా పెంచుతారో ఒకసారి చూద్దాం. మొదటగా దుంపల ఎంపిక మరియు తయారీ దశ చూస్తే నాణ్యమైన విత్తన దుంపల కోసం తెగులు సోకని ఆరోగ్యకరమైన తల్లి దుంపలను ఎంచుకోవాలి.
నాటడానికి ఒక నెల ముందు దుంపలను 5 నుండి 7 గ్రాముల బరువుతో ఉండేటట్లు, అలాగే ప్రతి కత్తిరింపు మొక్కలో ఒక కణుపు ఉండే విధంగా కత్తిరించుకోవాలి. దీనిని ఒక కణుపు మొగ్గ దుంపలు అని కూడా అంటారు. ఇలా కత్తిరించిన పసుపు దుంపలను లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున రిడోమిల్ ఎంజెడ్, మెటాలాక్సిల్ 4% మరియు మాంకోజెబ్ 64% WP శిలీంద్రనాశిని మరియు పురుగు మందు 1.6 మిల్లీలీటర్లు మోనోక్రోటోఫాస్ ద్రావణం తయారు చేసుకొని 45 నిమిషాలు ముంచుకొని విత్తన శుద్ధి చేయటం ద్వారా తర్వాత దశలో వచ్చే పురుగులు, తెగుళ్ళు నియంత్రించవచ్చు. ఇక రెండవది నారు పెంచేందుకు ఉపయోగించే మాధ్యమం తయారీ దశ. కొబ్బరి పీచుతో తయారైన కోకోపిట్ మాధ్యమంగా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఎందుకంటే దీనిలో తేమను నిలుపుకునే మంచి సామర్థ్యం ఉంటుంది. ఇది దుంపలు మొలకెత్తటంలో సహాయపడుతుంది. ఒకవేళ వర్మీ కంపోస్ట్ వాడాలనుకుంటే దానికి సమపాళ్లలో కోకోపిట్ కలిపి ట్రేలను నింపవచ్చు. నారు దశలో వచ్చే మొదలు కుళ్ళు వంటి సమస్యలను నివారించేందుకు కోకోపిట్, వర్మీ కంపోస్ట్ మరియు ట్రైకోడెర్మా విరిడి అనే శిలీంద్రనాశిని పొడిని 2:1:1 నిష్పత్తిలో కలిపి మిశ్రమంగా వాడాలి. ఈ విధంగా తయారైన మాధ్యమంలో నారు పెంచితే ఆరోగ్యంగా బలమైన నాణ్యమైన మొక్కలను పొందవచ్చు. ఇక మూడోది ప్రోట్రేల్ను నింపే దశ. పసుపు నారు పెంపకానికి సాధారణంగా 48 నుంచి 50 గుంతలు గల ప్రోట్రేలు ఉపయోగిస్తారు. ప్రతి గుంతకు అడుగు భాగంలో రంధ్రాలు ఉండటం వల్ల తేమ శాతం సరిగ్గా నియంత్రించబడుతుంది. దీంతో మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ ట్రేలను ప్రతిసారి వాడే ముందు శుభ్రమైన నీటితో కడిగి శిలీంద్రనాశినితో శుద్ధి చేయాలి. తర్వాత ట్రేలోని ప్రతి సెల్ను cocopeat, vermi compost, Trichoderma viride మిశ్రమం వంటి నర్సరీ మాధ్యమంతో నింపాలి. ఒక్కో గుంతలో ఒక దుంపను సుమారు 0.5 సెంటీమీటర్ల లోతులో వేసి అదే మాధ్యమంతో కప్పాలి. ఈ విధంగా సిద్ధం చేసిన ట్రేలను ఒకదానిపై మరొకటి వేసి సుమారు 5 నుండి 6 ట్రేలు అమర్చి పాలిథిన్ కవర్తో కప్పాలి. ఇది తేమ శాతం నిలుపుకోవటానికి సహాయపడుతుంది. దాంతో దుంపలు 3 నుండి 6 రోజుల్లో మొలకెత్తడం ప్రారంభిస్తాయి. మొలకలు రావటం ప్రారంభమైన వెంటనే ట్రేలను విడదీసి ప్రతిరోజు క్రమం తప్పకుండా నీటితో తడుపుతూ ఉండాలి. మొక్కల ఆరోగ్య వృద్ధి కోసం 19:19:19 మిశ్రమాన్ని 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి నాటిన 15వ రోజున పిచికారీ చేయాలి. ఇది నారు బలంగా సమానంగా పెరిగేందుకు సహాయపడుతుంది. ఇక నాలుగవది నర్సరీ నిర్వహణ. ప్రోట్రేల్ను షేడ్ నెట్ హౌస్ కింద ఉంచటం వలన దుంపలు మొలకెత్తడానికి అవసరమైన తేమ, ఉష్ణోగ్రత వంటి అంశాలు స్థిరంగా ఉండి మొక్కలకు ప్రారంభ దశలో అవసరమైన నియంత్రిత వాతావరణం అందుతుంది. దీనివల్ల మొలకలు త్వరగా వస్తాయి. మొక్కలు ఆరోగ్యంగా పెరిగి నారు నాణ్యత మెరుగవుతుంది. ఇక ఐదవది నీటిపారుదల దశ.
వీటిని సన్నగా చల్లే రోజ్ can లేదా తక్కువ ఒత్తిడితో నీరు పడే స్ప్రింక్లర్లు లేదా తుంపర్లు వాడాలి. అవసరాన్ని బట్టి రోజు లేదా తగిన సమయంలో తక్కువగా కానీ సమంగా నీరు పెట్టాలి. దీనివల్ల మొక్కలు తేమతో బాగుండి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇక ఆరోది మొక్కలను గట్టిపరిచే దశ. ప్రధాన పొలంలో నాటటానికి ముందు మొక్కలకు 3 నుండి 4 రోజులు క్రమంగా నీటిపారుదల కొద్దిగా ఆపివేయటం, నీడను తగ్గించటం వంటివి చేయటం వల్ల మొక్కలు క్షేత్రంగా వాతావరణానికి అలవాటు పడటానికి సహాయపడుతుంది. ప్రధాన పొలంలో నాటే దశ. పసుపు మొక్కలకు సాధారణంగా 3 నుంచి 4 ఆకులు వచ్చేసరికి అంటే సుమారు 28 నుండి 30 రోజుల్లో ఇవి నాటడానికి సిద్ధంగా ఉంటాయి. ముందే సిద్ధం చేసిన ఎత్తైన మడులలో మొక్కలను నాటాలి. ఇందుకోసం 1.2 మీటర్ల వెడల్పు మరియు 30 సెంటీమీటర్ల ఎత్తు కలిగిన మడులు తయారు చేయాలి. ప్రతి మడికి మధ్యలో 30 సెంటీమీటర్ల అంతరం ఉంచుతూ నాటుకోవాలి. ఈ దశల్ని సరిగ్గా పాటిస్తే రైతులు Pro-Tray Nursery సాంకేతికతను సులభంగా ఉపయోగించి తక్కువ ఖర్చుతో మంచి నాణ్యత గల పసుపు దిగుబడి పొందగలుగుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆరోగ్యకరమైన విత్తన దుంపల ఎంపిక. తెగుళ్లు రాని మంచి తల్లి దుంపల నుండి కత్తిరించిన ఒక కణుపు దుంపలను విత్తనంగా ఎంచుకోవాలి. ఫంగిసైడ్ రిడోమిల్ ఎంజెడ్ మరియు పురుగు మందు మోనోక్రోటోఫాస్లో 45 నిమిషాలు ముంచి శుద్ధి చేయాలి. తేమ నిలుపుకునే గుణమున్న ఆధారిత కోకోపీట్ను వర్మి కంపోస్ట్, ట్రైకోడెర్మాతో మిశ్రమం చేసి మాధ్యమంగా వాడాలి. 48 నుండి 50 గుంతల ప్రోట్రేలు వాడి ఒక్కో గుంతలో ఒక దుంపను 0.5 సెంటీమీటర్ల లోతులో నాటాలి. ట్రేలను ఒకదానిపై ఒకటి వేసి సుమారు 5 నుండి 6 ట్రేలు అమర్చి పాలిథిన్ కవర్తో కప్పి తేమను నిలుపుకోవాలి. 3 నుండి 6 రోజుల్లో సరైన తేమతో మొలకలు వేగంగా వచ్చి ఆరోగ్యంగా ఎదుగుతాయి. నియమిత నీటిపారుదలకు రోజ్ can లేదా తక్కువ ఒత్తిడితో నీరు చల్లే పద్ధతులను పాటించాలి. నాటిన 15వ రోజు 3 గ్రాముల 19:19:19 ఎరువును 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. షేడ్ నెట్ హౌసుల్లో ఉంచటం వల్ల తేమ, ఉష్ణోగ్రత నియంత్రణగా ఉండి మొక్కల అభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. ప్రధాన పొలంలో నాటే ముందు 3 నుంచి 4 రోజులు నీడ తగ్గించటం, నీరు తక్కువగా ఇవ్వటం చేయాలి. 3 నుండి 4 ఆకులు వచ్చిన తర్వాత మొక్కలను పొలంలోకి నాటాలి. 1:2 మీటర్ల వెడల్పుతో 30 సెంటీమీటర్ల ఎత్తులో మడులను సిద్ధం చేయాలి. మొక్కల మధ్య 30 సెంటీమీటర్ల అంతరం ఉంచాలి. ఒక కణుపు దుంపల వాడకం ద్వారా విత్తిన ఖర్చు తగ్గుతుంది. సమానమైన మాధ్యమం, తేమ వల్ల అన్ని మొక్కలు సమంగా ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడికి దారితీస్తాయి.